Karimnagar జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ హుజూరాబాద్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో pre school national curriculum framework foundation stage పైన ట్రైనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్టు అధికారిని అధ్యక్షత వహించగా కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు వెంకటేశ్వర్లు మరియు ప్రశాంతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రీ స్కూల్ యొక్క ఆవశ్యకత గురించి మరియు వారి యొక్క శాఖ బాధ్యత గురించి తెలియజేశారు. కమిషనరేట్లో శిక్షణ పొందిన ప్రత్యేక శిక్షకుల ద్వారా మొదటి బ్యాచ్కి ఎంపిక చెందిన అంగన్వాడీ టీచర్లకు మరియు పోషణ అభియాన్ సిబ్బందికి అంగన్వాడీ స్కూల్లో అభ్యసించే పిల్లల యొక్క వివరాలను మరియు ఎలాంటి లోపం లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను, ప్రీ స్కూల్కి సంబంధించిన కొత్త అవలంబనను, అభ్యాసాల పద్ధతులు మరియు విధానాలపై మూడు రోజుల శిక్షణ ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు.
ఐసిడిఎస్ హుజురాబాద్ ప్రాజెక్టులో రెండు వందల ఇరవై ఎనిమిది మంది అంగన్వాడీ టీచర్లకు ఒక్కొక్క ఆరు బ్యాచ్లు చేయడం జరిగింది. ఒక్కొక్క బ్యాచ్లో ముప్పై ఎనిమిది మంది చొప్పున ఆరు బ్యాచీలు, బ్యాచ్ ఒక బ్యాచ్ మూడు రోజులు వాళ్ళకు ఈ పూర్వ ప్రాథమిక విద్య దాని గురించి కొత్త సిలబస్ దాని మీద మూడు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ప్రీ స్కూలు ఇంకా ఎక్కువ స్ట్రెంగ్తన్ చేయాలనే దాని మీద వాళ్ళకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రైవేటు స్కూలుకు పోకుండా మన అంగన్వాడీ సెంటర్కు రావడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్ నుంచి ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. ఇట్లా వాళ్ళు స్ట్రెంత్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది బలోపేతం చేసి దీని మీద వాళ్ళకు మళ్ళీ కొత్తగా మూడు రోజుల ట్రైనింగ్ ఇచ్చి పూర్తి అవగాహన కల్పించి వాళ్ళ సెంటర్కి పంపించడం జరుగుతుంది.